మీరు చూస్తున్నది ఎస్వి మీడియా ఛానల్ ఆల్ న్యూస్ వన్ ప్లేస్ పర్ఫెక్ట్ న్యూస్ జన్మదినం సందర్భంగా మజ్జిగ జలవేందర నిర్వహణ ప్రముఖ పారిశ్రామికవేత్త రాగం కిషోర్ ఈ కార్యక్రమ నిర్వాహకులు దాసరి బుజ్జి మాట్లాడుతూ తమ నాయకుడు రాగం కిషోర్ జన్మదినం సందర్భంగా మజ్జిగ చలవేంద్రం పెట్టి మంచి పని చేయాలనుకున్నామన్నారు ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఎస్కేఎల్ రావు ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి కోహ్లాడ శ్రీనివాసరావు ఆర్కే ఎంటర్ప్రైజెస్ సిబ్బంది సుభాషిణి లక్ష్మి యాదవరావు లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు జై శ్రీనారాయణ అండి నా పేరు ఎస్కేఎల్ రావు అండి స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థ మూడు సంవత్సరాలుగా ఓపెన్ చేసి దాంట్లో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది పది మందికి ఉపయోగపడాలనే సదుద్దేశంతోటి ఈ కార్యక్రమం చేయడం అలాగే ఈరోజు కిషోర్ గారి జన్మదిన శుభాకాంక్షలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుడు ఆయనకి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మా దాస గారు నిస్వార్థంగా ఎంతో మందికి సేవ చేస్తున్నారు ఈరోజు ఆయన బర్త్డే చేయడం అనేది మా ట్రస్ట్ అంతా ఎన్నో జన్మల పుణ్య పుణ్యంగా భావిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చెయ్యాలని ఆ కిషోర్ గారిని ఇలాంటి ఇందులో ఎంతోమంది మంది పెద్దలు ఉన్నారు వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతో ఈ ట్రస్ట్కి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మంచి సూచనలు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ మందికి ఉపయోగపడాలి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం అలాగే ఈరోజు రావు కిషోర్ గారి జన్మదిన శుభాకాంక్షలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇండినూరెళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుడు ఆయనకి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మా దాసు బుద్ధిగారు నిస్వార్థంగా ఎంతోమందికి సేవ చేస్తున్నారు ఈరోజు ఆయన భక్తి చేయడం అనేది మా ట్రస్ట్ అంతా ఎన్నో జన్మల పుణ్య పుణ్యంగా భావిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చెయ్యాలని ఆ కిషోర్ గారిని ఇలాంటి ఇందులో ఎంతోమంది పెద్దలు ఉన్నారు వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతో ఈ ట్రస్ట్కి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మంచి సూచనలు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ ఈ ఈరోజు చాలా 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 శుభదినం మే నాలుగో తారీఖు రాఘం కిషోర్ గారి పుట్టినరోజు రోజు సందర్భంగా రాఘం కిషోర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి భక్తుడు వారి సేవకుడు అయినటువంటి దాతలు పుష్టి గారు గత మూడు రోజులుగా విశాఖపట్నం జిల్లాలో పలు ఆశ్రమాల్లో పలు సేవా కార్యక్రమాలు అన్నదానం అలాగే వస్త్రదానం అలాగే పండ్ల దానం అల్పాహార దానం ఇలా పలు కార్యక్రమాలు చేస్తూ ఈరోజు నాలుగో తారీఖు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కాన్వెంట్ జంక్షన్లో ఈరోజు మన సబ్ ఇన్స్పెక్టర్ గణేష్ గారి చేతుల మీదుగా ఇక్కడ ఈ రిప్పన్ కట్టి కార్యక్రమం మత్స్య పంపిణీ కార్యక్రమం చేయటం నిజంగా చాలా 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 అదృష్టంగా భావిస్తున్నారు అందరికీ మంచి మనసు ఉంటుంది అందరికీ ధనం ఉంటుంది కానీ సేవ చేసే గుణం మాత్రం కొంతమందికే ఉంటుంది అలాంటి గుణం ఉన్న మంచి సేవకుడు రాత్రి విద్య గారు రాఘు కిషోర్ గారి భక్తుడు అయినందుకు రాఘ కిషోర్ గారికి కూడా ఈ సందర్భంగా సార్ మీ జన్మధన్యం ఇలాంటి సేవకులు ఉన్నందుకు నిజంగా మేము కూడా చాలా ఆనందంగా ఉంటుంది స్వామి వివేకానంద మదర్ తెరిసా చార్టిఫుల్ ట్రస్ట్ ద్వారా ముఖ్య లోగ ఏంటంటే నో ఎక్స్పెక్టేషన్ ఓన్లీ యాక్సెప్టెన్స్ అంటే ఏమీ ఆశించకుండా చేయటం ఏది ఫలితం ఏదైనా సరే దాన్ని తీసుకోవటం అలాగే భగవంతుడి ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టిన స్తోత్రాన్ని పలు ఆశ్రమంలో జిల్లాలో స్వామి వివేకానంద మదర్ తెరిస్తా గత ఐదు సంవత్సరాల నుండి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది డైరెక్టర్ దాస గారు వన్ ఆఫ్ ది చైర్మన్ గారు మా ఎస్కేఎల్ రావు గారు ఈ కార్యక్రమంలో అలాగే ఎస్ఐ గారు వారి షాప్ అలీ గారు పాల్గొనడం కూడా చాలా చాలా ఆనందంగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని సిద్ధం చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మనసు విప్పి నమస్కారాలు తెలుపుకుంటూ జయ శ్రీమన్న చూడండి నా పేరు గణేష్ బాబు అండి నేను ఏసీ ఆర్బర్ ట్రాఫిక్ అండి వస్తాయి నా పేరు గణేష్ బాబు అండి నేను ఆర్బర్ ట్రాఫిక్ పోలీస్ ఈ రోజు ఈరోజు స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ మదర్దేశారిటబల్ ట్రస్ట్ వాళ్ళు ఎవరు కిషోర్ బుజ్జిగారి ఆధ్వర్యంలోని బుజ్జిగారు గారు అయినటువంటి ఎవరు రావెల్ కిషోర్ గారు కిషోర్ గారు వారి ధన సహాయంతో ఈరోజు ఇక్కడ కాన్వెంట్ జంక్షన్లోని ఈ మధ్య పని చలి పెట్టడం అయింది కాబట్టి అందరి ఈ అవకాశాలు వారిని భగవంతుని చల్లగా చూడాలని కోరుకుంటూ ధన్యవాదాలు ఇలాంటి ఎండల కాలంలో ఇలా చేయడం ఇలా ఎండాకాలంలో పది మందికి ఇవ్వడం వల్ల ఏంటంటే అందరికి దాహం తీర్చినట్టు ఉంటుంది ఎండకి కొంత ఉపశమనం కూడా కలుగుతుందండి ఆ మధ్యకి అది ఆరోగ్యానికి కూడా మంచిదండి శ్రీనివాస్ గారు